స్నేహితులందరికీ నమస్కారములు. అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మేమైతే దీపావళి కదా, సాయంత్రం ఇంట్లో పూజ చేసుకొని అందంగా అలంకరించుకొని దేవుళ్ళని పూజ చేసుకున్న తర్వాత షాప్కి వచ్చి షాప్లో కూడా పూజ చేసుకొని దాని తర్వాత బయటికి వెళ్ళి మా పిల్లలు పటాసులు తెచ్చుకున్నారు. అవన్నీ బాగా ఆడుకున్న తర్వాత కాసేపు కూర్చొని ఇంటికి వెళ్ళాము. మేము ఎలా పూజ చేశాను, దేవుళ్ళని ఎలా అలంకరించాను కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు అందరికీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? Bye friends.